భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతరిక్షంలో పయనం కానున్నారు. ఆక్సియం 4 అలాగే వాణిజ్య అంతరిక్ష యాత్రలో భాగంగా ఆయన అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లనున్నారు. పలుమార్లు వాయిదా పడిన ఈ ప్రయోగాన్ని ఈ నెల 19న చేపట్టేందుకు సర్వం సిద్ధమైంది. ఈ యాత్ర విజయవంతమైతే రాకేష్ శర్మ తర్వాత అంతరిక్షంలోకి వెళ్లిన రెండో భారతీయుడిగా శుభాంశు శుక్లా చరిత్ర సృష్టిస్తారు. ఆక్సియామ్ స్పేస్ సంస్థ భారత అంతరిక్ష పరిశోధన సంస్థ సహకారంతో ఈ యాత్రను నిర్వహిస్తుంది. స్పేస్ ఎక్స్ కు చెందిన ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా ఈ ప్రయోగం జరుగుతుంది. నలుగురు సభ్యుల బృందంతో శుభాంశు శుక్లా పైలట్ గా వ్యవహరించనున్నారు. మిషన్ కమాండర్ గా నాసా మాజీ వ్యోమగామి Peggy Whitson, European Space Agency project వ్యోమగామి స్లావోస్ ఉజ్నాసిన్క్ విస్నివిస్క్ అలాగే టీబోర్ కాపు ఇతర సభ్యులుగా ఉన్నారు. వాస్తవానికి ఈ మిషన్ మే 29న ప్రారంభం కావాల్సి ఉండగా ఫాల్కాన్ 9 రాకెట్లో ద్రవ ఆక్సిజన్ లీక్ సమస్య తలెత్తడంతో పలుమార్లు వాయిదా పడింది. తొలుత ఈ నెల 8కి, ఆపై 10, మళ్లీ 11వ తేదీలకు మార్చినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదు. దీనికి తోడు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోని రష్యన్ జేడ్జా మాడ్యూల్ పీడిన సమస్య కూడా తలెత్తడంతో నాసా, ఆక్సియం స్పేస్ సంస్థలు వ్యోమగాముల భద్రతా దృష్ట్యా ప్రయోగాన్ని మరింత ఆలస్యం చేశాయి. అయితే ఇటీవల జరిగిన సమన్వయ సమావేశంలో అన్ని సాంకేతిక సమస్యలను విజయవంతంగా పరిష్కరించినట్లుగా ఇస్రో ఒక ప్రకటనలో తెలియజేసింది. దీంతో జూన్ 19న ప్రయోగానికి మార్గం సుగమమైందని పేర్కొంది. శుభాంశు శుక్లా యాత్రకు సంబంధించిన ఏర్పాట్లలో ఇస్రో చురుగ్గా పాలు పంచుకుంటోంది. ఈ ఆక్సియామ్ 4 మిషన్ విజయవంతమైతే వాణిజ్య అంతరిక్ష ప్రయాణ రంగంలో ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలవడమే కాకుండా అంతర్జాతీయ మానవ సహిత అంతరిక్ష యాత్రలలో భారతదేశ పాత్రను మరింత బలోపేతం చేస్తుంది అని నిపుణులు భావిస్తున్నారు.